Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, బ్రోకలీ రెసిపీ. ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్గా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. బ్రోకలీ మన హెల్త్కి చాలా మంచిది కదా, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ బ్రోకలీ తీసుకోవటం వల్ల. సో ఇలాగ మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బ్రోకలీ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ బ్రోకలీ తీసుకోవటం వల్ల మన యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫైబర్ ఉంటుంది. వీటితో పాటు ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇలాగ మనం బ్రోకలీని తీసుకోవటం వల్ల. ఇప్పుడు ఇలాగ మొత్తం కూడా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని వాటర్లోకి ఇక్కడ నేను రాక్ సాల్ట్ వేసానండి. అలాగే కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవుతున్న వాటర్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రోకలీని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుందామండి. ఇలాగ మనం ఒక టూ మినిట్స్ వరకు ఉంచేసుకుందాము ఈ వాటర్లో బ్రోకలీని బాయిల్ అవుతున్న వాటర్లో. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలాగ మనం ఒక టూ మినిట్స్ వరకు ఉంచుకుందామండి. ఇలాగ చక్కగా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసాం కదా, ఈ వాటర్లో ఉండటం వల్ల చక్కగా డస్ట్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతుందండి, ఈ బ్రోకలీ మీద ఉన్న డస్ట్ కూడా. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటర్లో నుంచి ఈ బ్రోకలీని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు అలాగ వదిలేద్దామండి, కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుందామండి. ఒకేసారి వేసుకోకుండా సగం సగంగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకునే బ్రోకలీ వేసుకుందాము. అలాగే దీంతో పాటు ఇక్కడ నేను పన్నీర్ని గ్రేట్ చేసి వేసానండి, తురిమేసి వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్టు, దీంతో పాటు ఒక టూ స్పూన్స్ వరకు కూడా శనగపిండిని వేస్తున్నానండి. ఇలాగ గ్రామ్ ఫ్లోర్ను కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకుందామండి. అలాగే దీంట్లోకి కొంచెం జీరాను కూడా వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసానండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేత్తోటి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ వాటర్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. బ్రోకలీలో ఉన్న ఆ వాటర్ కంటెంట్ తోటి మనం చక్కగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్కి అప్లై చేసుకుందామండి. ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు దీన్ని తీసుకుని మనం ఇలాగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక చిన్న బాల్ లాగా చేసుకుని కొంచెం ఇలాగ లైట్గా ప్రెస్ చేసుకుందామండి, కొంచెం వెడల్పుగా. ఇలాగ మనం చిన్న టిక్కీలాగా చేసుకుందాము. ఇలాగ మనం టిక్కీలాగా చేసుకుని ఇలాగ ప్యాన్లోకి వేసుకోవటమేనండి.
ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైన కూడా లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఇలాగ లైట్గా ఆయిల్ వేసుకుని లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం మనం ఫ్రై చేసుకుందామండి. లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మనం లిడ్ తీసుకుని చూసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయిందండి. వేరొక సైడ్కి టర్న్ చేసుకుని మరొక వన్ మినిట్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. లిడ్ పెట్టేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. ఇక ఒకసారి లిడ్ తీసుకొని చూస్తున్నారు కదా, చక్కగా మనకు బ్రోకలీ టిక్కీ రెడీ అయిపోయిందండి. బ్రోకలీ రెసిపీ రెడీ అయిపోయింది, హెల్దీ రెసిపీ. ఇక్కడ మనం ఆయిల్లో ఏమీ డీప్ ఫ్రై చేయలేదండి, చక్కగా లైట్గా ఆయిల్ వేసుకుని చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇలాగ చాలా ఇలాగ చేసుకుని తీసుకోవటం చాలా యూజ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.